సావిత్రి గారు హీరోయిన్ గా చేసిన ఆఖరి చిత్రం నిండు దంపతులు. ఈ సినిమా తర్వాత ఆవిడ సినిమాల్లో చిన్న చిన్న పాత్రలకు మాత్రమే పరిమితమయ్యారు. ఈ నిండు దంపతులు సినిమా ఎన్నో సూపర్ డూపర్ హిట్లు కొట్టిన ఎన్టీఆర్ సావిత్రి కాంబినేషన్లో వచ్చిన చివరి చిత్రం అని కూడా చెప్పుకోవచ్చు. ఆడపిల్లలకు చదువెందుకు, ఉద్యోగాలు చేయాలా ఊళ్ళేలా? ఇది పాత తరంలో తరచూ వినిపించిన మాట. కానీ స్త్రీని చదివిస్తే ఆ చదువు ఆమెకే కాదు, మొత్తం ఇంటికే వెలుగవుతుంది. విద్యావంతురాలైన స్త్రీమూర్తి సమాజానికి దిశానిర్దేశం చేస్తుంది. ఈ సంగతిని 50 ఏళ్ల క్రితమే తెరపై చెప్పిన చిత్రం నిండు దంపతులు. ఇటువంటి సూపర్ హిట్ మూవీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం వీడియోలోకి. నేటి సుప్రసిద్ధ దర్శకుడు కె విశ్వనాథ్ నిర్దేశకత్వంలో ఎన్టీఆర్ సావిత్రితో బెజవాడ లక్ష్మీ టాకీస్ ఓనర్లలో ఒకరైన మిద్దె జగన్నాథరావు ఎస్వీఎస్ ఫిలిమ్స్ పై తీసిన కుటుంబ కథా చిత్రమే నిండు దంపతులు. వాణిజ్య జయాపజయాల కన్నా తెరపై చర్చించిన కీలక సామాజిక అంశం రీత్యా సావిత్రి హీరోయిన్గా నటించిన ఆఖరి చిత్రంగా ఈ సినిమాకు ఇప్పటికీ ప్రత్యేకత ఉంది. 50 ఏళ్ల క్రితం అంటే 1971 ఫిబ్రవరి 4న ఈ ఘట్టానికి తెరతీసిన నిండు దంపతుల సినిమా జ్ఞాపకాలు ఇవి. ఆడవాళ్లకు చదువెందుకు అనుకునే రోజుల్లో స్త్రీ విద్య చుట్టూ తిరిగే ఓ కథను తెరపై చెప్పగలమా? మాస్ హీరో ఎన్టీఆర్, సంసారపక్షమైన సినిమాల దిగ్దర్శకుడు కె విశ్వనాథ్, ఈ ఇద్దరి కాంబినేషన్లో సినిమాని ఊహించగలమా? కానీ వారిద్దరి కలయికలో ఏకంగా 4 సినిమాలు వచ్చాయి. అందులో నిండు దంపతులు అనే సినిమా ఆడవారి చదువుకు ఉన్న ప్రాముఖ్యాన్ని వెండి తెరపై చెప్పింది. ఆ సినిమాలో కిల్లీ కొట్టు నడుపుతున్న స్త్రీకి చదువు కావాలనుకునే సంస్కారం ఉన్న హీరోగా ఎన్టీఆర్ గారు, ఎంత చదువుకున్నా పెళ్ళయ్యాక ఆడది ఆ ఇంటి పరువు కాపాడే కోడలనే లాయర్ హీరోయిన్గా సావిత్రి గారు, స్త్రీకి ఆర్థిక స్వేచ్ఛ ఉండాలంటూ బిఏ చదువుకే గొప్పలు పోయే హీరో మేనకోడలిగా లక్ష్మి గారు, కాపురం చేయాల్సిన ఆడదానికి చదువెందుకు అనుకునే హీరోయిన్ చెల్లెలైన టీకొట్టు సుబ్బులుగా విజయ నిర్మల గారు, ఈ 4 పాత్రల మధ్య కథ నిండు దంపతులుగా మారింది. హీరో ఏ దిక్కు లేని మేనత్త కూతురు అయినా అంటే లక్ష్మి గారిని బిఏ దాకా చదివిస్తారు. ఆమెను పెళ్లాడాలనుకుంటాడు. కానీ ఆమె ఓ పెద్దింటి అబ్బాయిని అంటే చంద్రమోహన్ గారిని పెళ్లి చేసుకుంటుంది. లా చదివిన హీరోయిన్ చదువులేని హీరోను పెళ్లాడాల్సి వస్తుంది. వాణి చిక్కుల్లో పడినప్పుడు అంటే లక్ష్మి గారు చిక్కుల్లో పడినప్పుడు హీరోయిన్ సావిత్రి నల్లకోటు వేసుకుని కోర్టులో వాదించి ఆమె జీవితాన్ని చక్కదిద్దుతుంది. అయితే మహానటి చిత్రం ద్వారా ఈ తరానికి సుపరిచితమైన శిఖరాగ్ర స్థాయి సినీ నాయిక అయిన సావిత్రి గారు ఆమె తన కెరీర్లో కథానాయికగా చేసిన చివరి చిత్రంగాను నిండు దంపతులు గుర్తుంటుంది. ఆ సినిమా తర్వాత మరణించే వరకు ఆ మహానటి చేసిన పాత్రలన్నీ తల్లి, వదిన లాంటి సహాయ పాత్రలు మాత్రమే. 1966లో షూటింగ్ మొదలైన ఏఎన్ఆర్ ప్రాణమిత్రులలో ఏఎన్ఆర్ సరసన సావిత్రి హీరోయిన్. ఆ తర్వాత మళ్ళీ ఏఎన్ఆర్ సరసన నాయక పాత్ర పోషించే అవకాశం సావిత్రికి రానేలేదు. అయితే ఆ తర్వాత నిండు దంపతుల దాకా 5 ఏళ్ల పాటు ఎన్టీఆర్ పక్కన ఆమె కథానాయికగా చేశారు. 1952లో వచ్చిన ఎన్టీఆర్ సినిమా పల్లెటూరుతో హీరోయిన్గా మొదలైన సావిత్రి కథానాయికగా ఆఖరి చిత్రంలో కూడా ఆయన సరసనే నటించడం యాదృచ్ఛికం.
అలా 1952 నుంచి 1971 దాకా 20 సంవత్సరాల పాటు ఎన్టీఆర్ సావిత్రి కాంబినేషన్ తెరపై ఓ వెలుగు వెలిగింది. విజయవాడలో పేరున్న పాతకాలపు థియేటర్లో శ్రీలక్ష్మి టాకీస్ ఒకటి. తెలుగు సినీ రాజధాని విజయవాడలో మారుతి, దుర్గా కళామందిరం తర్వాత వచ్చిన మూడవ సినిమా హాల్ ఇది. 1939లో మొదలైన హాలు గౌడ కులస్తులైన మిద్దె రామకృష్ణారావు, జగన్నాథరావు సోదరులది. అన్నదమ్ములిద్దరూ కాంగ్రెస్ వాదులు. ఆ రోజుల్లో కాంగ్రెస్ కార్యక్రమాలన్నీ ఈ సినిమా హాల్లో జరిగేవి. రాజకీయాల పట్ల ఆసక్తి ఎక్కువ ఉన్న రామకృష్ణారావు స్వాతంత్ర్యం వచ్చాక కాంగ్రెస్లో తిరిగారు. నిర్మాత జగన్నాథరావు 1977 చివరిలో రామకృష్ణారావు పోయాక ఆ హాలు 1992లో చేతులు మారింది. ఇప్పటి స్వర్ణ ప్యాలెస్గా 1995లో ముత్తవరపు వెంకటేశ్వరరావు చేత రూపు మార్చుకుంది. రామకృష్ణారావు మూడవ కుమారుడు మురళీకృష్ణ మాత్రం 1996 నుంచి కృష్ణా జిల్లా చీమపాడులో శ్రీ లక్ష్మీ టాకీస్ పేరుతో ఓ థియేటర్ నడుపుతున్నారు. అదే విజయవాడ పాత లక్ష్మీ టాకీస్కి మిగిలిన కొత్త తీపి గుర్తు అని. అయితే నిండు దంపతుల సినిమా సమయానికి హీరోయిన్గా సావిత్రి కెరీర్ చివరి దశలో ఉన్న రోజులవి. అప్పటికే జమున, కాంచన, వాణిశ్రీ లాంటి వారున్న నిర్మాత జగన్నాథరావు మాత్రం తన సొంత ఊరు అయిన విజయవాడ తార అనే అభిమానంతో హీరోయిన్గా సావిత్రినే లాయర్ పాత్రకు ఎంచుకున్నారు. వైవాహిక జీవితంలో చికాకులతో అప్పటికే ఆమె సతమతమవుతున్నారు. ఆమె వ్యక్తిగత అలవాట్లు వృత్తి జీవితపు క్రమశిక్షణపై ప్రభావం చూపడం మొదలుపెట్టిన సమయం కూడా అదే. ఒకప్పుడు పెద్ద పెద్ద డైలాగుల్ని అలవోకగా చెప్పిన మహానటి సావిత్రికి దురదృష్టవశాత్తు షూటింగ్లో డైలాగులు మర్చిపోయే పరిస్థితి కూడా వచ్చిందట. అప్పుడు పెద్ద డైరెక్టర్ చెప్తున్నారమ్మా వినాలి అంటూ సావిత్రికి ఎన్టీఆర్ గారు కొంచెం నెమ్మదిగా చెప్పారట. సినిమా రూపకల్పనలో కెప్టెన్ ఆఫ్ the ship అయిన డైరెక్టర్లకు స్టార్లు ఇవ్వాల్సిన సహకారం గురించి సావిత్రికి ఆయన చెప్పడం నాకు ఇంకా గుర్తుంది అని విశ్వనాథ్ గారు ఓ ఇంటర్వ్యూలో అన్నారు. అయితే బ్లాక్ అండ్ వైట్ లో తీసిన నిండు దంపతులు అప్పట్లో 35 ప్రింట్లతో విడుదలైంది. పాజిటివ్ రివ్యూలు వచ్చినా అప్పుడప్పుడే తెలుగులో మొదలవుతున్న కలర్ సినిమాల హావాలో కమర్షియల్గా ఈ సినిమా వెనుకబడింది. 50 రోజులే ఆడింది. రెండేళ్లకే జగన్నాథరావు గారు కన్నుమూశారు. ఆ పైన ఆయన నలుగురు కుమారులు చంద్రకుమార్, విజయ్ కుమార్, జీవన్ కుమార్, వెంకటరమణ కుమార్ తండ్రి బాటలో సాగారు. అయితే ఎన్టీఆర్ కె విశ్వనాథుల కాంబినేషన్లో ఓ విచిత్రం. అన్నపూర్ణ సంస్థలో నిర్మాత దుక్కిపాటి మధుసూదన్ రావు, దర్శకుడు ఆదుర్తితో కలిసి పనిచేసిన విశ్వనాథ్ నిజానికి అక్కినేనికి సన్నిహితులు. దర్శకుడిగా విశ్వనాథ్ తొలి చిత్రం కూడా ఏఎన్ఆర్ హీరోగా అన్నపూర్ణ వారు తీసిన ఆత్మగౌరవం. అది 1966లో వచ్చింది. తర్వాత దాదాపు 25 ఏళ్లకు ఆయన మళ్ళీ ఏఎన్ఆర్తో చేసింది సూత్రధారులు. అది 1989లో వచ్చింది. కారణాలు ఏమైనా ఆ రెండే తప్ప ఏఎన్ఆర్తో విశ్వనాథ్ మరి ఏ సినిమా చేయలేదు. కానీ ఏఎన్ఆర్కు ప్రత్యర్థి అయిన మరో టాప్ హీరో ఎన్టీఆర్తో కె విశ్వనాథ్ ఏకంగా 4 సినిమాలు చేయటం విచిత్రం. గమ్మత్ ఏమిటంటే ఆ కాంబినేషన్ను కుదిర్చినది మొత్తం 4ంటిలో 3 సినిమాలు నిర్మించింది ఒక్కరే, ఎస్వీఎస్ ఫిలిమ్స్ అధినేత మిద్దె జగన్నాథరావు. గుంటూరులో ఒకే కాలేజీలో చదివే రోజుల నుండి ఎన్టీఆర్ గారితో నాకు పరిచయం ఉంది. నా సౌండ్ రికార్డిస్ట్ రోజుల నుండి స్నేహం ఉంది. దర్శకుడిగా నన్ను ఎన్టీఆర్ దగ్గరకు తీసుకెళ్లింది మాత్రం బెజవాడ లక్ష్మీ టాకీస్ ఓనర్లైన ఎస్వీఎస్ ఫిలిమ్స్ వారే అన్నారు విశ్వనాథ్.
అప్పటి నుంచి ఆ సంస్థలో విశ్వనాథ్ ఎన్టీఆర్ల కాంబినేషన్లో కలిసొచ్చిన అదృష్టం నిండు హృదయాలు, నిండు దంపతులు వచ్చాయి. నిర్మాత ఎస్వీఎస్ ఫిలిమ్స్ అధినేత మిద్దె జగన్నాథరావు శతజయంతి కూడా ఆ మధ్యనే జరిగింది. ఇవాల్టికి ఆయన పేరు చెప్పగానే ఆ రోజుల్లో వారందరికీ బెజవాడ శ్రీ లక్ష్మీ టాకీస్ ఓనర్లే కదా అని అంటారు. స్వాతంత్ర్యం వచ్చాక సినీ ప్రదర్శన నుంచి సినీ నిర్మాణం వైపు కూడా మిద్దె సోదరులు విస్తరించారు. హీరో ఎన్టీఆర్ది బెజవాడ దగ్గర నిమ్మకూరు కావడంతో ఆ పరిచయం అనుబంధంతో నిర్మాతలుగా మారారు. తొలి ప్రయత్నంగా జలరుహ ప్రొడక్షన్ పతాకంపై అన్నదమ్ములు కలిసి తీసిన చిత్రం రాజనందిని. ఇది 1958లో విడుదలైంది. మల్లాది రామకృష్ణ శాస్త్రి రచనలో వేదాంతం రాఘవయ్య దర్శకత్వం వహించిన ఆ జానపద చిత్రంలో ఎన్టీఆర్ హీరో. ఆ తరువాత దాదాపు 10 ఏళ్లకు తమ్ముడు మిద్దె జగన్నాథరావు గారు సొంతంగా ఎస్వీఎస్ ఫిలిమ్స్ స్థాపించి ఆ బ్యానర్లో విడిగా సినిమాలు నిర్మించారు. జగన్నాథరావు గారు తమ ఆరాధ్య దైవం పేరు మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఫిలిమ్స్ అంటూ సంస్థను పెట్టాలనుకున్నారు. ఎన్టీఆర్ తన ఆఫీస్లో కాగితాల ప్యాడ్ మీద గుండ్రెట్ చేత్రాతో అందంగా ఓ బ్యానర్ పేరును తెలుగులో రాసిచ్చారు. అలా ఎస్వీఎస్ ఫిలిమ్స్ ఎన్టీఆర్ చేతుల్లో ప్రాణం పోసుకుంది. విశేషం ఏమిటంటే నిర్మాత జగన్నాథరావు గారు 54వ ఏట ఆకస్మికంగా మరణించే వరకు ఆ బ్యానర్లో కేవలం ఎన్టీఆర్ హీరోగానే సినిమాలు తీశారు. అలా ఆ బ్యానర్లో 5 సినిమాలు, ఎస్డి లాల్ దర్శకత్వంలో నిండు మనుషులు, విశ్వనాథ్ తీసిన 3 సినిమాలు, డి యోగానంద్ దర్శకత్వంలో వచ్చిన డబ్బుకు లోకం దాసోహం సినిమాలు వచ్చాయి. డబ్బుకు లోకం దాసోహం సినిమా రిలీజ్ టైంలో లావాదేవీలు చూసుకోవడానికి కీలకమైన హైదరాబాద్ కేంద్రానికి వచ్చారు నిర్మాత జగన్నాథరావు. ఎప్పుడూ అలవాటైన Lakdikapul Dwaraka hotel room number 101లోనే బస చేశారు. హఠాత్తుగా గుండెపోటు వచ్చింది. ఉస్మానియా హాస్పిటల్ తీసుకెళ్లినా లాభం లేక 1973 జనవరి 22న కన్నుమూశారు. అలా ఎస్వీఎస్ ఫిలిమ్స్ ఎన్టీఆర్ల కాంబినేషన్కు ఊహించిన బ్రేక్ పడింది. చదువుకు సంస్కారానికి సంబంధం లేదని, సంస్కారానికి చదువు తోడైతే శోభిస్తుందని, స్త్రీకి చదువస్తే సంసారం నిండుగా ఉంటుందని హీరో హీరోయిన్ పాత్రల ద్వారా చెబుతుంది ఈ నిండు దంపతులు సినిమా. సముద్రాల జూనియర్ డైలాగ్స్ పలు సామాజిక సమస్యలను చర్చిస్తాయి. చదువులేని హీరో మేనత్త కూతుర్ని చదివించి పెళ్లి చేసుకోవాలనుకుని నిరాశపడే భాగం చూస్తే తర్వాత ఎప్పటికో వచ్చిన కె విశ్వనాథ్ స్వయం కృషి గుర్తొస్తుంది. ఇక్కడ ఎన్టీఆర్ లక్ష్మి, అక్కడ చిరంజీవి అతను చదివించే సుమలత పాత్రలు అయ్యాయనిపిస్తుంది. స్త్రీ విద్య ప్రధానాంశంగా నిండు దంపతులు కథ స్క్రీన్ ప్లే రాసుకున్నా. అప్పటికే అది రెవల్యూషనరీ థాట్. కానీ సినిమా అనుకున్నంత ఆడలేదు. అందుకని హీరో తన మనసుకు దగ్గరైన అమ్మాయిని చదివించడం అనే అంశం స్వయం కృషిలో మళ్ళీ వాడాం. అయితే స్వయం కృషి కథ ట్రీట్మెంట్ పూర్తిగా వేరు అని విశ్వనాథ్ ఓ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. హీరో పాత్రకు కిల్లి కొట్టు స్ఫూర్తి. నిండు దంపతుల్లో ఎన్టీఆర్ వేసిన కిల్లి కొట్టు రాముల పాత్రకు ఓ నిజ జీవిత పాత్ర ఓ రకంగా స్ఫూర్తి. అప్పట్లో బెజవాడలో శ్రీలక్ష్మి టాకీస్ ఎదురు సందులో రాములు కిల్లి షాపు చాలా ఫేమస్. అక్కడ రాములు కట్టే రకరకాల రుచికరమైన కిల్లీల కోసం అప్పట్లో జనం క్యూలు కట్టేవారు. సినిమాలో హీరో పాత్ర కూడా రకరకాల కిల్లీలు కడుతుంది. షూటింగ్లో కిల్లీ తయారీ దృశ్యాల కోసం బెజవాడలోని ఆ షాప్ నుంచి ప్రత్యేకంగా కిల్లీ కట్టే వ్యక్తిని తెప్పించాం.
అని నిర్మాత జగన్నాథరావు పెద్దబ్బాయి చంద్రకుమార్ గారు చెప్పారు. అయితే ఎన్టీఆర్ సావిత్రి కాంబినేషన్లో ఎన్నో హిట్ సినిమాలు వచ్చాయి. లవర్స్గా కార్తవరాయన కథ, ఇంటిగుట్టు, భార్యాభర్తలుగా గుండమ్మ కథ, అన్యోన్య దంపతులుగా విచిత్ర కుటుంబం, అన్నా చెల్లెళ్ళుగా రక్త సంబంధం, బాబాయ్ కూతురుగా మాయాబజార్, వదినా మరుదులుగా కోడలు దిద్దిన కాపురం, అక్కా తమ్ముళ్ళుగా వరకట్నం, ప్రతినాయక నాయకులుగా చంద్రహారం, కథను నడిపించే వేష యాంటీ హీరోగా కన్యాశుల్కం, కథ ప్రకారం తల్లి కొడుకులుగా సర్కస్ రాముడు, ఇలా ఒకదానికొకటి పూర్తి విభిన్నమైన బంధాలను వారిద్దరి జంట వెండితెరపై అవలీలగా ఒప్పించింది, జనాన్ని మెప్పించింది. ఒక టాప్ హీరో టాప్ హీరోయిన్గా కలిసి జంటగా ఇన్ని వైవిధ్యభరితమైన పాత్రలు చేయటం సినిమా చరిత్రలో మరెక్కడా కనపడని విషయం.